మెడికల్ కాలేజీలు కట్టలేక ప్రైవేట్ పరం చేయట్లేదు. వాళ్ళ బినామీలకి వీళ్ళు మెడికల్ సీట్లు అమ్ముకోవాలని చెప్పేసి ప్రైవేట్ పరం చేస్తూ ఉన్నారు. ఒక్కొక్క మెడికల్ కాలేజ్కి అయ్యే ఖర్చు 500 కోట్లు మాత్రమే. 500 కోట్లు, 3,20,000 కోట్లకు పైగా బడ్జెట్ ఉంది మనకి. ఆ బడ్జెట్లో నువ్వు 500 కోట్లు పెట్టి ఇంకా 10 మెడికల్ కాలేజీలు మాత్రమే కట్టాలి. 7 మెడికల్ కాలేజీలు జగన్మోహన్ రెడ్డి కోవిడ్ ఉన్నా కానీ పూర్తి చేశాడు. 10 మెడికల్ కాలేజీలు మీరు పూర్తి చేయలేరా? 10 మెడికల్ కాలేజీలు 10 × 500, 5,000 కోట్లు మీరు పెట్టలేరా? అంత దీనస్థితిలో రాష్ట్రం ఉందా? విజనరీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా వైజాగ్ స్టీల్ ప్లాంట్ అమ్మేశారు, 4 లక్షల పెన్షన్లు తీసేశారు, వాలంటీర్లు తీసేశారు. కేవలం వీళ్ళు అమ్ముకోవడానికి మాత్రమే చేస్తున్న దందా ఇది. మన స్టూడెంట్స్ చాలా అంటే చాలా ఇబ్బంది పడతారు ప్రైవేట్ పరం చేస్తే. చెప్తున్నా, వైద్య విద్య అందక ఎంతో మంది విద్యార్థులు వాళ్ళ ఆశలు నిరాశలు చేసుకొని చచ్చిపోవడమో ఇంకోటి ఇంకోటో జరుగుతుంది. Let's rise, me voice అనేది రైజ్ చేయండి దీని మీద. లేదు మనకెందుకు అనుకుంటే మీ పిల్లలకు కూడా డాక్టర్ అవ్వాలనుకుంటే ఈ అమ్మాయి ఏదో ప్రైవేట్ కాలేజీలో చదివించుకోండి, మింగించుకోండి.